నటసింహం బాలయ్య అఖండ సీక్వెల్ తో బాక్సాఫీస్ ని బద్దలు కొట్టేలా ఉన్నాడు. ఆల్రెడీ హిట్ అయిన అఖండ నిజానికి బాలయ్య కెరియర్ లో తొలి పాన్ ఇండియా మూవీగా మారే అవకాశం మిస్ అయింది. అప్పట్లో కొన్ని సమస్యలతో అఖండ పాన్ ఇండియా సునామీ సొంతం చేసుకోబోయి ఛాన్స్ మిస్ చేసుకుంది. హిట్ అయినా కానీ మరో రికార్డ్ మిస్ అయింది. అయితే ఈసారి పాన్ ఇండియా సినీ సునామీకి ముహూర్తం ఫిక్స్ అయింది. కాకపోతే అఖండ సీక్వెల్ అఖండ టూతో ఈసారి ఇద్దరు తెలుగు స్టార్లకి పంచపడేలా ఉంది. టాలీవుడ్ లో మెగాస్టార్ చిరంజీవికి, బాలీవుడ్ లో రెబల్ స్టార్ ప్రభాస్ కి అఖండ తాండవం చుక్కలు చూపించేలా ఉంది. నటసింహం వల్ల పాన్ ఇండియా లెవెల్లో బాలయ్యకి రికార్డు వచ్చే ఛాన్స్ తో పాటు మిగతా వాళ్ల కొంప మునిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా నార్త్ ఇండియాలో రెబల్ స్టార్ కి మాత్రం కష్టాలు తప్పేలా లేవు.
నటసింహం నందమూరి బాలయ్య అఖండ మూవీ సీక్వెల్ ఇప్పుడు రెండు మూవీలకు గండంగా మారింది. Akhanda two తాండవం దసరాకు రావాలి, కానీ వాయిదా పడింది. దీపావళికి వస్తుంది అన్నారు, కాదు క్రిస్మస్కే గ్యారంటీ అన్నారు. కానీ బాలయ్య అంటేనే సంక్రాంతి బుల్లోడు. ఆల్రెడీ ఆ పండక్కి బాక్సాఫీస్ని చాలాసార్లు షేక్ చేశాడు మన నందమూరి అందగాడు. అందుకే సంక్రాంతికి అఖండ సీక్వెల్ తాండవాన్ని రిలీజ్ చేయబోతున్నారు. ఇక అఫీషియల్ స్టేట్మెంట్ రావాలి. అయితే Akhanda two సంక్రాంతికి వస్తే రెండు చోట్ల రెండు సినిమాలకు పంచిపడే ఛాన్స్ ఉంది. ఇప్పటికే జనవరి తొమ్మిదిన the Raja Saab, పద్నాలుగున చిరు మూవీ మన శంకర వరప్రసాద్ గారు రాబోతుంది. వీటి మధ్య పోటీ అనుకుంటే సీన్లోకి Akhanda two వస్తుంది. అయితే Akhanda two వల్ల టాలీవుడ్లో చిరు మూవీకే కాదు ది రాజాసాబ్కి కూడా గట్టి పోటీ వచ్చే ఛాన్స్ ఉంది. అయినా టాప్ ప్లేస్లో ప్రభాస్ the Raja Saab ఉండే ఛాన్స్ ఉంది. కానీ బాలీవుడ్లో మాత్రం Akhanda two dominate చేసే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే ఇది డివోషనల్ యాక్షన్ డ్రామా అవటమే. కాస్త దేవుడి కాన్సెప్ట్ కనెక్ట్ అయిందంటే అక్కడి ఆడియన్స్లో పూనకాలు వస్తాయి. కాబట్టి హిట్ మూవీ అఖండ సీక్వెల్ అవ్వటం, టీజర్ పేలటం చూస్తుంటే ఇది నార్త్ ఇండియాని ఊపేసే కాన్సెప్ట్ అంటున్నారు. తెలుగులో అఖండ స్థాయిలోనే ఈ మూవీ ఆడినా నార్త్ ఇండియాలో మాత్రం ఈసారి సినీ సునామీలే అంటున్నారు. అదే జరిగితే the Raja Saab వసూళ్లకి Akhanda two పెద్ద బ్రేక్ వేసే అవకాశం ఉంది. ఏమాత్రం the Raja Saab అటు ఇటుగా ఉన్న నార్త్ ఇండియాలో అఖండ సీక్వెల్తో వార్ వన్ సైడ్ చేసేలా ఉన్నాడు నటసింహం బాలయ్య.